హాయ్ అండి, welcome to my channel A B Home Kitchen. ఈరోజు ఈరోజు నేను సొరకాయ గారెలు చూపిస్తున్నానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయండి సొరకాయ గారెలు. ఇవి సైడ్ డిష్గా మనకి లేదంటే ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఈజీగా చేయొచ్చు. ఈరోజు అయితే ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని లైక్ కూడా, వీడియో మీకు నచ్చితే లైక్ కూడా చేయండి. ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీ సొరకాయ తీసుకున్నానండి, చిన్న సైజ్ తీసుకున్నాను. ఇప్పుడు పైన ఇప్పుడు మొత్తం అంతా ఇలా పీల్ అనేది తీసేసుకుందామండి. నేను ఇందులో ఒక హాఫ్ మాత్రమే వాడుతున్నాను, మొత్తం అంతా కూడా వాడట్లేదండి. చూడు, పీల్ తీసేసి సగం వాడుతున్నాను. ఇప్పుడు ఈ సగంలో ఒక నాలుగు ముక్కలు అనేది చేసుకుంటున్నానండి. ఫోర్ పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసేసుకొని ఒక కొబ్బరి తురుము తీసుకొని అండి, ఇలా గ్రేటర్ తీసుకొనేసి ఇందులో మనము ఇలా పెద్ద సైజ్ లాగా, మరి చిన్న సైజ్ అనేది లేకుండా ఒక పెద్దలాగా తురుముకోవాలి. చూసారు కదా, ఒక కప్పు వరకు ఉంటుందండి ఇది. ఇందులో నేను ఆనియన్స్ అండి, ఇలా సన్నగా కట్ చేసిన ఆనియన్స్, అలాగే పచ్చి కరివేపాకు, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా తరిగినవే అండి. ఇవన్నీ కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. ఇందులోకి వేసుకొనేసి సొరకాయ మొత్తం అంతా సొరకాయ అంతా కూడా కలిసిపోయేలాగా కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కలుపుకుంటున్నానండి. ఇలా అన్నీ కూడా బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం బైండింగ్ కోసం శనగపిండి వాడుతున్నానండి. మీ ఇంట్లో శనగపిండి అనేది లేకపోతే బియ్యపిండి కూడా వాడచ్చు, ఇంకా క్రిస్పీగా బాగా చాలా బాగా వస్తుంది. నేనైతే ఇక్కడ శనగపిండి వాడుతున్నానండి. ఇలా శనగపిండి వాడ అంతా కూడా సొరకాయలో వాటర్ అనేది వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉంటుంది వా కాబట్టి ఫస్ట్ శనగపిండి వేసుకొని వాటర్ కావాల్సి వస్తేనే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇట్లా ముద్దగా చేసుకోవాలి. ఇలా ముద్దగా వస్తే మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు అండి. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. ఇక్కడ మనకి ఆయిల్ పేపర్ కానీ ఏదో ఒక ఏదో ఒకటి కవర్ అనేది మనకి మనం తీసుకునేసి ఇలా మెల్లగా ఒక చిన్న బాల్ లాగా తీసుకొని ఇలా తట్టుకోవాలండి. ఇలా తట్టుకున్నాక మధ్యలో ఒక చిన్న హోల్ పెట్టేసి ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ కూడా బాగా హీట్గా ఉందండి. ఇప్పుడు ఆయిల్లో ఒక్కొక్కటి మీడియం ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చినాక మనకి మనము అనేది బయటికి తీసేసుకోవాలండి. ఇంకా మంచి కలర్ రావాలి. చూడండి, ఇక్కడ ఆయిల్ బాగా వేడెక్కింది కాబట్టి ఇవి తొందరగా వేడెక్కినాయి. ఇలా కూడా అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మంచి కలర్ వచ్చినప్పుడు మనం తీసేసుకుంటే క్రిస్పీ క్రిస్పీ సొరకాయ గారెలు అనేది రెడీ అయిపోతాయి. ఇన్స్టెంట్గా చాలా తొందరగా రెడీ అయిపోతాయండి. ఈవినింగ్ వర్షాకాలంలో ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఇలా వేడివేడిగా తినడానికి, అది కూడా హెల్తీగా ఇన్స్టెంట్ సొరకాయ గారెలు చాలా రెడీగా టేస్టీగా ఉంటాయి. మరి మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. మరి అలాగే వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వంటల కోసం. నేను ఈరోజు ఒక స్నాక్ ఐటెం మీకైతే చూపిస్తున్నానండి. అయితే ఫస్ట్ ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు వీడియో మీకు నచ్చితే లైక్ కూడా చేసి షేర్ చేయండి. ఇలా పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కితే మీకు నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను చేసేది స్నాక్ ఐటెం కాబట్టి పిల్లలకి పెద్దలకి అందరికి కూడా చాలా ఇష్టంగా తింటారు. అదేంటో మనం ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఈరోజు ఇందులో ఫస్ట్ కారం చేస్తున్నానండి. కారంలో కూడా తింటే కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్ ఆనియన్, తర్వాత తెల్లగడ్డలు వేసుకున్నానండి, గార్లిక్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం ఉప్పు కారం కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనం ఇలా కారం ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా కారం ప్రిపేర్ చేసుకొని దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి పల్లీలు అయితే నేను వేపుకుంటున్నాను. ఇలా పల్లీలు వేపుకున్నాక కొన్ని చూడండి, పల్లీలు వేపుకొనేసి కొంచెం బాగా ఇలా పల్లీలు వేపుకున్నాక ఇప్పుడు అలాగే నేను ఒక రెండు స్పూన్ల పప్పులు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. పప్పులు కూడా ఇవన్నీ రెండు కూడా వేగాక పప్పు అవి పక్కన పెట్టేసి ఇప్పుడు అదే అదే ప్యాన్లో ఒక ఐదు ఆరు మిర్చి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు అదే అందులో అదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులోకి మనం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే కొంచెం ఇంగువ అండి. ఇంగువ టేస్ట్ బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు నేను ఒక ఇక్కడ ఒక బౌల్ తీసుకొని మనము మనకు ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఇలా మిగిలినప్పుడు మనము ఇలా చేసుకుంటే స్నాక్స్ చాలా యూజ్ అవుతుందండి. ఇక్కడ నేను కొంచెం సాల్ట్ వేసుకొని అలాగే కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకొని కొంచెం తరిగిన అల్లం వేసుకొనేసి అలాగే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ సన్నగా తరిగినవన్నీ వేసుకొనేసి ఇలా బాగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ దోశ పిండి యూజ్ చేస్తున్నానండి. ఇడ్లీ పిండి అయినా కూడా పర్లేదు, చాలా బాగా వస్తుంది. ఇవన్నీ కలుపుకున్నాక ఇప్పుడు ఇక్కడ ఒక ఒక కప్పుతో మైదా పిండి తీసుకుంటున్నానండి. మనకు మంచి కొంచెం సాఫ్ట్గా చ పొంగుతూ చాలా బాగా వస్తాయి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు అవన్నీ కలిపి పక్కన పెట్టుకుందాం. పెట్టేశాక ఇక్కడ మిక్సీ జారలో నేను ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలు ఇవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ అవన్నీ వేసుకొనేసి కొంచెం సాల్ట్, అలాగే కొంచెం చింతపండు, అలాగే కొంచెం కొత్తిమీర అవన్నీ వేసుకొనేసి ఇక్కడ చట్నీ అయితే నేను ప్రిపేర్ చేసుకున్నానండి. చట్నీ ప్రిపేర్ చేసుకునేసి ఇక్కడ ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. బౌల్లోకి వేసుకొని చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. రెండు రకాల చట్నీలతో ఈవినింగ్ టైమే ఇలా పిల్లలకి చేసి పెడితే స్కూల్ నుంచి వస్తూనే చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో వాళ్ళకు కూడా ఈవినింగ్ స్నాక్స్కి పనికొస్తాయండి బాగా. ఇప్పుడు ఇందులోకి మనం పోపు వేసుకుందామండి. ఇక్కడైతే ఆయిల్ మనము మనకు బాగా వేడెక్కింది, వేడిగా ఉందండి ఆయిల్. ఇప్పుడు మనం ముందే ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, అది మనము ఇలా బోండాల్లాగా రౌండ్గా ఇలా వేసుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై అనేది మనం చేయాలండి. ఇలా డీప్ ఫ్రై చే ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి, లేదంటే లోపల పచ్చిగానే ఉంటుంది, బయట క్రిస్పీగా ఉండి లోపల పచ్చిగా ఉంటుందండి. అలా లేకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తే లోపల కూడా అనేది ఉడుకుతుంది బాగా. కాబట్టి మంచి కలర్ గోల్డెన్ కలర్ వచ్చినాక ఇలా తిరిగేసుకొనేసి ఇలా తిరిగేసుకోవాలి అన్నీ కూడా.
ఈవినింగ్ ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మంచి కలర్ వచ్చినాయి కదా, రౌండ్గా బాల్స్ లాగా వచ్చినాయి. ఇలా అయితే పిల్లలకి చేసి పెట్టండి. ఈ బండి మీద ఇలాంటి బోండాలు, ఆనియన్ బోండాలు బండి మీద బాగా దొరుకుతుంటాయండి. అక్కడికి వెళ్ళి తెచ్చుకునే బదులు మనమే ఇంట్లో ఈజీగా ఇలా దోశ పిండితోనే ఇడ్లీ పిండితోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడు చూస్తున్నారు కదా, లోపల పచ్చిగా అనేది లేకుండా బాగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కమెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ పెట్టండి. వీడియోని షేర్ కూడా చేయండి. Thanks for watching. నేను ఈరోజు కొత్తిమీర శనగల వడలు చేస్తున్నానండి. ఈరోజు రెసిపీ ఇవి చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది నా కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే నా సబ్స్క్రైబర్స్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి మీకు నచ్చితే. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు వరకు నల్ల శనగలు తీసుకున్నానండి. బ్లా బ్లాక్ బ్లాక్వి వైట్ వస్తాయి కదా, అలాంటివి నల్లవి తీసుకున్నాను. వాటిని తీసుకొని నేను బాగా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసి వాటర్ వేసి నానబెట్టేసానండి. ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకున్నాక ఇక్కడ ఒక మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా మనం నానబెట్టుకోవచ్చు. నానబెట్టుకున్నాక మార్నింగ్ చూడండి, ఇలా హాఫ్ కప్ వేసాం కదా, ఇలా ఇలా అయితే నానబ నానిపోయాయి. ఇప్పుడు వీటి ప్రాసెస్లోకి వచ్చేద్దామండి. ఇది చూడండి ఎలా నాన్నాయో. ఓవర్ నైట్ అంతా నానబెడితే ఇలా రెడీ అవుతాయండి ఇవి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొంచెం అల్లము, అలాగే ఒక మూడు మిర్చి వేసుకుంటున్నానండి. ఒక మూడు మిర్చి వేసుకొని ఇక్కడ అలాగే కొంచెం ఫ్రెష్ కర్రీ లీవ్స్ వేసుకుంటున్నాను, కరివేపాకు వేసుకుంటున్నాను, అలాగే సాల్ట్ కూడా కొంచెం వేసుకొని నా ఇప్పుడు ఇంతకుముందు నానబెట్టుకున్న శనగలు, ముందుగానే నానబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, అవి ఈ మిక్సీ జారులో నేను అన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను వాటర్ వేయకుండా మిక్సీకి కొంచెము మిక్సీ పట్టుకుంటున్నానండి. వాటర్ అయితే నేను వేయలేదు. చూడండి, ఇలా పౌడర్ లాగా వచ్చింది, పేస్ట్ లాగా కాకుండా. ఇది మరీ మెత్తగా ఉన్నా కూడా బాగుండదండి. ఇది పొట్టు కూడా తీయకుండానే వేసుకోవాలి, ఎందుకంటే పొట్టులో ఉంటుంది మనకు ఫైబర్ అనేది ఉంటుంది కంపల్సరీ, హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, ఇలా ముద్దగా కన్సిస్టెన్సీ వచ్చిస్తే మనకు చాలు.
చూడండి, ఇలా రౌండ్ చేసి బాల్ చేసి బాల్ లాగా చేస్తున్నాం కదా, బాగా వచ్చిందంటే కన్సిస్టెన్సీ మనకి సరిపోతుందని అర్థము. ఇప్పుడు ఈ మనం ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఒక బౌల్లోకి అంతా తీసేసుకున్నాక మనము చూడండి, చూస్తున్నారు కదా, మిక్సీ జారలో కన్నా ఇలా అయితే ఇంకా బాగా క్లియర్గా కనిపిస్తుందని నేను ఈ బౌల్లో వేయడం కూడా. ఇలా మొత్తం అంతా ఒక బౌల్లోకి వేసేసుకున్నాక చూస్తున్నారు కదా, మరి మెత్తగా పేస్ట్ లాగా అయితే ఉండకూడదు. అలా అని అలా అని ఇలా కూడా ఉన్న ఇలా ఉంటే కన్సిస్టెన్సీ మనకి సరిపోతుంది. ఇప్పుడు మనము ఇందులోకి వేసుకోనేది కొత్తిమీర అన్నాను కదా, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి కొత్తిమీర కంపల్సరీ ఉండాలండి. కొత్తిమీర కొంచెం ఎక్కువగానే ఉంటేనే ఆ టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. అలాగే అలాగే సన్నగా కట్ చేసిన ఒక ఆనియన్ అండి, మీడియం సైజు ఆనియన్ సన్నగా కట్ చేసిన ముక్కలు ఇవన్నీ కూడా వేసుకొని మనం సాల్ట్ ముందుగానే అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇంకేం వేసుకొని అవసరం లేదు. ఒక రెండు ఒక రెండు స్పూన్ల బే శనగపిండి అయితే వేసుకున్నానండి బైండింగ్ కోసం. ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉండడానికి బైండింగ్ కోసమని నేను ఇక్కడ ఇది వేసుకున్నాను. ఇక్కడ ఒక చిన్న సైజ్ బాల్ లాగా ఇవ అన్నీ కలిపేసుకొని ఒక చిన్న సైజ్ రౌండ్ బాల్ లా షేప్లో మనము బ్యాటర్ అని వడ బ్యాటర్ తీసేసుకొని ఇలా అన్నీ రౌండ్ షేప్లో అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనము ఆయిల్ అయితే వేడిగానే ఉంది, ఇక సిమ్లో పెట్టేసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వన్ బై వన్ ఇలా వేసేసుకోవాలి మనము. ఇలా వేసుకున్నాక మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు మనము రెండు సెకండ్ వైపు కూడా టర్న్ అనేది చేసుకోవాలండి. సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకుంటే రెండో వైపు కూడా మనకి కాలుతుంది బాగా. ఇప్పుడు మనం తీసేసుకుంటే చూడొచ్చు మీరు, గోల్డెన్ క్రిస్పీ కలర్లో మనకి మంచిగా వడలు అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి. మే మీరు కూడా అందరు కూడా ఇష్టపడి తింటారు. నేనైతే ఈరోజు ఈ వడలు ఎక్కువ మసాలా కూడా లేదు కదా, నేను ఈరోజు వడలు చికెన్లోకి చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి.
ఈరోజు నేను ఈరోజు వీడియో వచ్చి బండి మీద మనం బయట చాలామంది కొంటూ ఉంటారు కదా, మెత్త మెత్తని పకోడా అండి. అది మనం ఈజీగా ఎలా చేసుకోవాలనేది నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చూపెడుతున్నాను.
ఇది చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా మెత్తగా అనేది బాగుంటుంది. ఈరోజు ఈరోజు అయితే నేను ఈరోజు ఈ వీడియో సింపుల్గా మీకు ఎలా చేయాలనేది నేను ఈరోజు చూపెడుతున్నాను. ఫస్ట్ ఇక్కడ నేను ఆనియన్ తీసుకున్నానండి. చూడండి, ఇలా హాఫ్ లాగా ఒక ఫుల్ దాంట్లో హాఫ్ చేసుకోవాలి. తర్వాత గ్రీన్ చిల్లీస్ కూడా తీసుకోవాలి, సన్నగా కట్ చేసినవి. అలాగే పచ్చి కరివేపాకు కూడా సన్నగా కట్ చేసినవి తీసుకొని, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా. ఆ తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు నేను శనగపిండి వాడానండి. ఆ తర్వాత కొంచెం టేస్ట్కి తగ్గ సాల్ట్ తీసుకొని కొంచెం బేకింగ్ పౌడర్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ బాగా కలుపుకున్నాక వాటర్ వేస్తూ వాటర్ వేసుకుంటూ ఇలా కొంచెం మరీ గట్టిగా కాకుండా మరీ నీళ్ళగా కాకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇక్కడ వేడి వేడిగా ఆయిల్ అయితే ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇందులోకి మనం కొంచెం కొంచెంగా ఇలా ఒకే చోట అనే కాకుండా జాగ్రత్తగా ఇలా వేసుకుంటే మనకి బయట చేసి బండి మీద చేసే మెత్త మెత్తని పకోడా రెడీ అయిపోతుంది. ఇది మీ ఇది మీరు గ్యాస్ అది ఇది ప్రాబ్లం అనుకుంటే మీరు కొంచెం వాము కూడా వాడచ్చు అండి ఇందులోకి. అప్పుడు మనకైతే గ్యాస్ అనేది మనకు ఉండదు. మీరు ఇంకా అల్లం కూడా వాడుకోవచ్చు కావాల్సి వస్తే. చూడండి, ఇలా కలర్ వచ్చేసాక తీసి మనము ఇలా చే చేసుకుంటే మనం సైడ్ డిష్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ ఇంటికి వచ్చిన గెస్ట్లకు కానీ ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ పీల్చదు, కరెక్ట్గా వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ పెట్టండి.
నేను ఈరోజు ఈరోజు చేస్తున్న వీడియో ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి కానీ తినడానికి కానీ ఎవరికైనా చాలా ఈజీగా ఉండే స్నాక్స్ అండి ఈరోజు చేస్తున్నది. దీని పేరు తప్లెంట్లు అంటారు. ఇవి ఇవి బయట బయట అయితే ఎక్కువ స్ట్రీట్ స్ట్రీట్ ఫుడ్ అండి. ఇది చాలా బాగుంటుంది. నేను మా పిల్లలు అడిగినప్పుడు ఒకసారి ఇలా చేశానండి, చాలా బాగా వచ్చింది. ఈజీగా తక్కువ టైంలో మనము చేసుకోవచ్చండి. పిల్లలకు అయితే బాగా నచ్చుతుంది. ఇందులోకి కారం అనేది ఉల్లి కారం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది సైడ్ డిష్ లాగా.
ఫస్ట్ మీరు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కమెంట్ పెట్టండి. ఫస్ట్ ఇక్కడ నేను ఒక మిక్సీ జారులో పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. దీన్ని దీన్ని మూత పెట్టి పేస్ట్ లాగా చేసేసుకుందామండి. ఇప్పుడు మూత పేస్ట్ లాగా అయినాక ఇక్కడ చూడండి, కప్పు చూపేస్తున్నాను కదా, ఈ కప్పుతో నేను ఒకటిన్నర cup one and half cup బియ్యపిండి తీసుకుంటున్నాను, రైస్ ఫ్లోర్ అండి. ఇవి తీసుకున్నాక కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను టేస్ట్కి తగ్గట్టు. అలాగే ఆనియన్స్ కూడా కల చూడండి, ఇట్లా పొడవుగా ఉండాలి ఆనియన్స్, లేదంటే సగానికి కట్ చేసినా బా చాలా బాగుంటుంది తినడానికి. అలా అని మరి చిన్నగా అయితే ఉండకూడదు, నేను చూపించిన విధంగా ఉన్నా కూడా చాలు. ఇప్పుడు ఆ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుని సాల్ట్ అవన్నీ వేసుకుని వా పిన్ నీళ్ళతో ఇలా పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక కొంచెం చేతికి నూనె అంటుకొని బాగా ముద్దలాగా ఇలా అంతా రౌండ్గా ఇలా ముద్ద ముద్దలాగా చేసుకోవాలి పిండిని. ఇప్పుడు ఇక్కడ ఆనియన్ తీసుకుంటున్నానండి, అలాగే తెల్లగడ్డ కూడా తీసుకుంటున్నాను, వెల్లుల్లి, అలాగే కొంచెం కారం, కొంచెం ఉప్పు కూడా తీసుకొనేసి అవి కొంచెం వాటర్ వేసుకొని పే అది కారం లాగా చేసుకుందామండి, ఉల్లి కారం. ఆ తర్వాత ఇక్కడ ఒక నూనె ప్యాకెట్ కానీ లేదా ఏదైనా కానీ మనము మనకి ఇలా ఒత్తుకోవాలండి. బియ్య పిండి అనేది ఉంది కదా, అలా ఇలా చూడు చూస్తున్నారు కదా, కొంచెం ఆయిల్ అంటించుకొని ఇలా చేయడం వల్ల మనకి బాగా ఇలా అయితే వస్తుంది. ఇది చూడండి, నేను ఇక్కడ ఆయిల్ ముందుగానే పెట్టాను, అది వేడి కూడా అయ్యింది. ఇప్పుడు ఆయిల్లోకి మెల్లగా వదులుకోండి. ఇలా మెల్లగా ఇట్లా అన్నీ చేసుకోవాలండి. ఆ చే చేతికైతే అంటుకోకుండా బియ్యం పిండి కొంచెం ఆయిల్ అద్దుకుంటూ ఇలా అన్నీ చేసుకోవాలా. మనకి ఎంత పెద్ద సైజ్ అయినా చేసుకోవచ్చండి ఇవి. చూడండి, ఒకవైపు అయితే కాలింది, మరొక వైపు కూడా ఇలా తిప్పుకోవాలండి. ఇలా బాగా తిప్పుకో ఇలా అయితే రెండో వైపు కూడా తిప్పుకొని బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. ఇది ఆయిల్ ఎక్కువ పీల్చదండి, అలా అని కొంచెం బాగా క్రిస్పీగా బాగా టేస్టీగా ఉంటాయి తప్లేంట్లు ఇవి. ఇది స్ట్రీట్ ఫుడ్ అండి, మేము ఉన్న ప్లేస్లో ఇట్లా ఇక్కడ అమ్ముతుంటారు ఈవినింగ్ టైము.
చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో బాగా ఈవినింగ్ కడుపు నిండా తినేయచ్చండి. ఒక రెండు ఉంటే చాలు. అది డీప్ ఫ్రై చేసిన ఐటెం కాబట్టి ఎక్కువ ఇంకా బాగా తినాలనిపిస్తుంది కూడా. బాగా క్రంచీగా క్రిస్పీగా ఉంటుంది. నేను ముందుగా వేసిన కారం అండి ఇది. ఉల్లి కారం పెట్టుకొని ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఈవినింగ్ స్కూల్ నుంచి కానీ ఇంట్లో మనకి ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఏం చేయాలని అనుకుంటున్నప్పుడు ఇలా సింపుల్గా చేసేయండి. చాలా వేడి వేడిగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో ఈ వీడియో చూసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ పెట్టండి. Watch my channel. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ పేరు పునుగులండి. అది ఇంట్లోనే ఇన్స్టెంట్గా ఎలా చేయాలనేది నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చూపెడుతున్నాను. అది కూడా కాంబినేషన్ టమోటా చట్నీతో చాలా వే చాలా బాగుంటుంది. వేడి వేడిగా అది వర్షాకాలంలో ఈవినింగ్ టైము పిల్లలతో అందరితో పాటు కూర్చొని వేడివేడిగా తింటుంటే చాలా ఆ టేస్టే వేరే ఉంటుంది, ఆ ఫీలింగే వేరే ఉంటుందండి. కాబట్టి ఇప్పుడు మనం టమోటా చట్నీతో మా టమోటా చట్నీ ఎలా చేయాలనేది, పునుగులు కూడా ఇన్స్టెంట్గా ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపెడుతున్నాను. ఫస్ట్ ఇక్కడ నేను ఒక కప్పు వరకు పెరుగు తీసుకున్నానండి. ఆ తర్వాత ఒక టూ కప్స్ వరకు మైదా తీసుకున్నాను. టూ కప్స్ మైదా అండి. మీకు మైదా ఇష్టం లేదు అంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. అలాగే కొంచెం సాల్ట్ తీసుకున్నాను. అలాగే కొంచెం వంట సోడా తీసుకున్నానండి. వంట సోడా తీసుకుని కొంచెం జీలకర్ర వేసుకుంటున్నానండి. ఇదంతా ఇలా విస్కర్తో నేను ఉండలు లేకుండా బాగా కలిపేద్దామని అనుకున్నా, కానీ కావట్లేదు. అందుకే మరి చేత్తోనే కలపాల్సి వచ్చిందండి. బేకింగ్ షో వంట సోడా మాత్రం ఎక్కువ వేయకండి, ఎందుకంటే ఆయిల్లోకి పునుగులు వేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చేసే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం మాత్రమే వేయండి. చూడండి, ఇలా ఉండలు లేకుండా వాటర్తో బాగా కలుపుకున్నాక బాగా దాన్ని బాగా బాగా అంటే చాలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని చూడండి, నేను ఇలా ఎలా కలుపుతున్నానో మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా. ఇలా బాగా కలుపుకున్న దాన్ని మూత పెట్టి ఒక రెండు గంటల సేపు పులవబెట్టాలండి. ఇది పులిసేంత వరకు మనం ఇక్కడ చట్నీ ప్రిపరేషన్ చూద్దాం. ఇక్కడ ఒక కడాయి తీసుకొని అందులోకి పల్లీలు వేసుకున్నాను. పల్లీలు బాగా వేపుకున్నాక చూడండి, ఇవి కొంచెం పచ్చివాసన పోయి బాగా ఇలా కలర్ వస్తాయి కదా. ఇప్పుడు మనం పక్కకు తీసేసి అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొనేసి కొంచెం హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే ఒక నాలుగు మిర్చి వేసుకుంటున్నాను, కారం ఉంటుంది జాగ్రత్త అండి. ఒక రెండు టమోటా వరకు వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు, కలర్ కోసం అండి పసుపు వేసుకుంటున్నాను. ఇక్కడ చింతపండు కూడా వేసుకుంటున్నాను, నానబెట్టిన చింతపండు. ఇవన్నీ పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో వేపుకొనేసి వేపుకోవాలండి. వేపుకున్నాక ఇక్కడ సిమ్లో పెట్టేసి ఫ్లేమ్ అనేది ఇక్కడ కొంచెం సేపు మూత పెట్టి పెడితే టమోటా అనేది ఆ వేడికి మెత్తగా మగ్గుతుంది. ఇలా మగ్గిన వాటిని మనం కొంచెం సేపు చల్లార్చుకోవాలండి. చల్లార్ చూడండి ఎలా అయిందో. ఇలా చల్లార్చుకున్న తర్వాత ఇక్కడ మనం మిక్సీ జార తీసుకొని ఇక్కడ పల్లీలు అనేది నేను ఇక్కడ ఫస్ట్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం ఇందాక టమోటా అది చూపెట్టాను కదండి, అది వేసుకొనేసి ఇలా చట్నీ అనేది టమోటా చట్నీ లాగా ఇలా పట్టేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మనకు నీళ్ళగా కావాలంటే నీళ్ళగా, లేదంటే గట్టిగా కావాలంటే గట్టిగా కూడా చేసుకోవచ్చు. పునుగుల్లోకి ఎలాంటి చట్నీ అయినా చాలా బాగుంటుందండి, కానీ టమోటా చట్నీ ఇంకొంచెం టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇక్కడ ఆయిల్ వేడెక్కింది చూడండి. ఆయిల్ వేడెక్కాక ఇక్కడ చూడండి, ఆయిల్ వేడెక్కినాక మనం పునుగులు వేస్తూనే వెంటనే అవి ఆ వేడికి పైకి పొంగాల, అప్పుడే ఆయిల్ కూడా బాగా వేడెక్కినట్టు అండి. ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నారు కదా వీడియోలో, నేను వేస్తుంటే అవన్నీ బాగా ఆయిల్లోంచి పైకి తేలుతున్నాయి. తేలుతున్న వాటిని ఇలా జాలరీ గరిటె తీసుకొని ఇలా తిప్పుకో, మనం వెంటనే తిప్పుకోకూడదండి, అలా అనుకునేసి కొన్ని నిదానంగా తిప్పుకోవాలి. అప్పుడే చూడండి ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక ఆయిల్ అంతా ఒడిచేసాక ఇలా అన్నీ తీసేసుకొని పెట్టేసుకోవాలండి. వేడివేడిగా ఉన్నాయి, చాలా జాగ్రత్త అండి చేసేటప్పుడు మాత్రము. ఇలా చూడండి, ఇలా అన్నీ చేసుకున్నాక ఒక ఇలా ఒక ప్లేట్లో పెట్టుకునేసి పక్కన అలాగే టమోటా చట్నీ పెట్టుకొని దానికి నేను కొంచెం పోపు పెట్టుకుంటున్నానండి. ఆవాలు కర కరివేపాకు వేసాను అంతే, ఇంకేం వేయలేదు. అలాగే పక్కన ఆనియన్ పెట్టుకునేసి పైన కొత్తిమీర చల్లేసాను పునుగుల పైన. ఇలా పెట్టేసి ఎవరు తిన్నారండి ఇలా వేడివేడిగా బయట వర్షం పడుతుంటే ఇలా వేడివేడిగా చేసి పెడితే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా వేడివేడిగా కూడా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నాకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ పెట్టండి. Please subscribe my channel.